America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమారుడైన juniortrump ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా అనేక ప్రాంతాలను ఆయన సందర్శించారు. అంతేకాదు, గుజరాతీ ప్రముఖులతో కలిసి దాండియా ఆడారు. కాగా అంతకుముందు తాజ్మహల్ను ఆయన సందర్శించారు. ఇదిలా ఉంటే భారత్ america ల మధ్య సంబంధాలు దెబ్బతినే నేపథ్యంలో juniortrump పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది.
juniortrump చాలా మందికి ఈయన గురించి తెలియకపోవచ్చు. juniortrump అంటే సాదాసీదా వ్యక్తి కాదు. america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమారుడే ఈ juniortrump. కాగా సదరు juniortrump దంపతులు ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా భారత్లోని అనేక ప్రసిద్ధి చెందిన ప్రాంతాలను వీరు సందర్శిస్తున్నారు. కాగా తాజాగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీతో కలిసి juniortrump దంపతులు గణపతి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా juniortrump దంపతులకు సదరు ఆలయ ప్రత్యేకతను అక్కడి వారు వివరించారు. కాగా గణపతి ఆలయం విశిష్టత తెలుసుకుని ఆయన ముగ్ధుడయ్యారు. ఆధ్యాత్మికతకు చిరునామాగా ఉన్న సదరు ఆలయ శోభకు juniortrump దంపతులు ఫిదా అయ్యారు. గణపతి ఆలయంలో juniortrump ఆయన భార్య వెన్సన్ ప్రార్థనలు కూడా చేశారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లతో కలిసి juniortrump దంపతులు దాండియా ఆడారు. దాండియాలో వీరు ఉత్సాహంగా పాల్గొన్నారు. దీంతో juniortrump దంపతులు దాండియా ఆడిన దృశ్యాలు సోషల్ మీడియాలో viral అయ్యాయి. అంతకుముందు రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనంత్ అంబానీ నిర్వహిస్తున్న వంతారా కేంద్రాన్ని juniortrump దంపతులు సందర్శించారు. వంతారా అంటే వన్యప్రాణుల సంరక్షణ పునరావాస కేంద్రం. మన దేశంలో వన్యప్రాణుల సంరక్షణ పునరావాస కేంద్రాలు లేకపోలేదు. అయితే వీటిలో వంతారాకు ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశంలోని అతిపెద్ద వన్యప్రాణుల సంరక్షణ పునరావాస కేంద్రంగా వంతారాకు పేరుంది. ఈ సందర్భంగా వంతారాకు సంబంధించిన వివరాలను అనంత్ అంబానీని అడిగి తెలుసుకున్నారు juniortrump, ఆయన భార్య వెన్సన్. వంతారా సిబ్బందితో కూడా వీరు మాట్లాడారు. కాగా అంతకుముందు juniortrump దంపతులు ఆగ్రా కూడా వెళ్లారు. ఆగ్రాలోని ప్రేమకు చిహ్నమైన తాజ్మహల్ను కూడా వీరు సందర్శించారు. తాజ్మహల్ సిబ్బందితో మాట్లాడి సదరు కట్టడం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తాజ్మహల్ అందాలకు వీరు ఫిదా అయ్యారు. దీంతో తాజ్మహల్ బ్యాక్ డ్రాప్తో అనేక ఫోటోలు దిగి పరవశించిపోయారు.
కాగా భారత్ america సంబంధాలు ఇటీవల దెబ్బతిన్న సంగతి తెలిసిందే. ఇందుకు ప్రధాన కారణం భారత్పై america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు విడతలలో భారీగా సుంకాలు విధించడమే. రష్యా నుంచి భారత్ చమురు కొనడం కూడా డొనాల్డ్ ట్రంప్ మహాశయుడికి నచ్చలేదు. ఈ మొత్తం ఎపిసోడ్తో భారత్ america మధ్య దూరం పెరిగింది. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ కుమారుడు juniortrump భారత్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. కాగా juniortrump భారత్ పర్యటన ఇదే తొలిసారి. ఇదిలా ఉంటే ఉదయ్పూర్కు చెందిన ఒక వ్యాపార దిగ్గజం కుటుంబంలో వివాహానికి అటెండ్ కావడానికి juniortrump భారత్ వచ్చినట్లు సమాచారం. ఏది ఏమైనా భారత్ పర్యటనపై juniortrump ఫుల్ హ్యాపీగా ఉన్నట్లు తెలిసింది.